పరిశుద్ధ నామంలో మీ అందరికీ, ఇక్కడ కూడున్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి వందనాలు. యేసుక్రీస్తు పేరిట మనము ఈ రాత్రికాలం సమయంలో దేవుని వాక్యం ధ్యానిద్దాం. కీర్తన గ్రంథం 34:4లో ఏమని చెప్తుందంటే, నేను యెహోవా యందు విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. భయములన్నిటి నుంచి తప్పిస్తాడంటండి మన దేవుడు. ఏంటి? మనకున్న సమస్యలనే భయము, కుటుంబంలో సమస్యలు, కుమారుడు మారలేదని సమస్య, జాబ్ రాలేదని సమస్య, ఆర్థిక సమస్య భయము, ప్రతి ఒక్క సమస్య అనేది భయం అనేది ఉంటుంది కదండి మనకు. ఆ భయములో అన్నిటి నుంచేనంట. అన్నిటినీ అంటే మనకున్న ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క సమస్య నుంచని, ఇది కాదు, ఒక్కటి కాదు, అన్నిటి నుంచేనంట. భయము నుంచి నేను మనల్ని విడిపిస్తాడంటండి దేవుడు. అన్నిటి నుంచి విడిపిస్తాడు. ఎప్పుడు? మనము ఆయన యందు విచారణ చేసినప్పుడు. మనము విచారణ అంటే ప్రతి విషయంలో విచారణ చేస్తాం కదా. ఇది మనకు సమృద్ధి రావాలని విచారణ, మనం మంచిగా ఉండాలని విచారణ, ప్రతి విషయంలో విచారణ చేస్తాం. దేవుడి దగ్గర వచ్చి మనం ప్రతి విషయంలో విచారణ చేసినప్పుడు మనకు అన్ని విషయంలో నుంచి భయము నుంచి విడుదల ఇస్తాడు. మనకు సమస్యల నుంచి విడుదల ఇస్తాడు ఆయన. ఇంకో వచనం వెళ్దాము. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖమును లేనట్టును లజ్జింపకపోవును. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. అవునండి, మన శ్రమలు ఉంటాయి కదా, ఆ శ్రమలన్నిటి నుంచి విడుదల ఇస్తుందంట. ఎప్పుడు ఆయన ఎప్పుడు కూడా మనల్ని సిగ్గుపరచనివ్వడండి. మన శ్రమలన్నిటి నుంచి విడిపిస్తున్నాడు. మనకు ఏ శ్రమ అయినప్పటికీ నీకు భర్త మారలేదు సమస్యనా, కుమారుడు మారట్లేదని సమస్యనా, ప్రతి శ్రమల నుంచని, ఆర్థిక శ్రమల నుంచని, అప్పు శ్రమల నుంచని, అప్పు బాధల నుంచని విడిపిస్తున్నాడు.
మన సాక్ష్యమే మన జీవితంలో ఎన్నో విషయంలో ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు విడిపిస్తున్నాడు. మనకు ఒక బాధ ఉంది, ఆ కుమారుడు మారట్లేదు, తాగుడుతోనే ఉన్నాడు, తాగుబోతు అయిపోయాడు. ప్రతి ఒక్క సమస్య అండి, అన్ని శ్రమల నుండి, అన్నిటి నుంచని, ఏది చిన్నది కూడా ప్రతి చిన్నది కూడా ఆ శ్రమల నుంచి కూడా విడిపిస్తుందంటండి మనకి. ప్రతి శ్రమల నుంచి విడిపించి మనల్ని. ఇంకో వచనం చూద్దాం. యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలను కావలి ఉండును. ఎలాగంట అండి, భయభక్తులు కలిగిన వారి ఎడల చుట్టూ కావలి దేవుడు దూతలను కావలి ఉంచుతాడంటండి. నాకు ఒకప్పుడు వెహికల్ మీద వెళ్తున్నాను. ఆ వెహికల్ నుంచని నేను ఆ స్కెట్ అయినప్పుడు కింద పడేటప్పుడు జస్ట్ నేను యేసు ప్రభు వారిని జ్ఞాపకం చేసుకున్నాను, ఏసియా అన్నాను. ఆ సమయంలో దేవుడు ఏం చేశాడంటే నన్ను ఒక కూర్చోబెట్టారండి. అంటే పడిపోతాము కంప్లీట్గా, మోకాలో ఏదో విధంగా పడిపోవడం, దెబ్బలు తాకడం ఉంటుంది కదా, అలా కాకుండా నన్ను పక్కన కూర్చోబెట్టాడు, ఆ రోడ్కి పక్కన కూర్చోబెట్టాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నేను బ్రతికి ఉన్నాను అంటే ఆయన దూతలు నాకు ప్రొటెక్ట్ చేయడానికి ఇచ్చాడండి. నన్ను దూతలు కాపాడుతున్నాయి, నన్ను కాదు మిమ్మల్ని, మీ వెంబడి కూడా దూతలు ఉంచాడు, మీతో కూడా దూతలు ఉన్నాయండి. దూతలకు ఆజ్ఞాపించాలంట. 103వ కీర్తనలో ఉంటుంది 20 వచనంలో, దూతలకు ఆజ్ఞాపించాలంట అండి. దూతల్లారా, బలశూరులారా, యెహోవా వాక్యం నెరవేర్చుడి అని చెప్పేసి ఉంటుంది. ఒకసారి అది చూద్దాము వాక్యము. 103వ కీర్తన, 103వ కీర్తన 20 వచనం. యెహోవా దూతలారా, ఆయనకు ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యమును నెరవేర్చు బలశూరులారా, ఆయనను స్తుతించు. ఏంటంట, ఆయన వాక్యానికి లోబడితే అంటండి.
దూతలే లోబడతాయి, దూతలు లోబడి చేస్తాయి. మనకేమైనా పనులు కావాలి, మనకు జాబ్ రావాలి అంటే వాక్యంలోనే ఉంది. వాక్యం గురించి అని సర్చ్ చేస్తే గూగుల్లో వెళ్ళి సర్చ్ చేయండి మీరు, ఆ వాక్యం ఉంటుంది. జాబ్ కావాలా, పోయిన జాబ్ మళ్ళీ తిరిగి రావాలా, పానదాయకులది అతను జాబ్ పోతుంది వాళ్ళిద్దరిది. ఎప్పుడైతే దేవుడు కళల ద్వారా దర్శనం ద్వారా చెప్తాడో మళ్ళా జాబ్ వస్తుంది. అలాగే అట్లాంటి వర్సెస్ ఎన్నో ఉన్నాయండి. ఆ వాక్యాలు మనం పట్టుకొని ప్రార్థిస్తే అది జరుగుతుంది. జాబే కాదు, అనేక విధాలుగా గర్భఫలం కావాలా, యెహోవా గర్భఫలం ఇస్తాడని చెప్పి వాక్యం ఉంటుంది కదా. ఆ వాక్యము ప్రతి విషయమపై ఉన్నదండి వాక్యం. ఆ వాక్యం మనము తీసుకోవాలి. ఆ వాక్యము నెరవేర్చబడుతుంది మన జీవితంలో. ఎప్పుడు ఆయన దూతలను మనకు ప్రొటెక్ట్ చేశాడంట. మనల్ని కాపాడడమే కాదు, ప్రతి సమస్యకు మనకు వాక్యం ఉంది. ఆ వాక్యము మనలో నెరవేర్చబడుతుంది. ఆ వాక్యం మనం పట్టుకొని ప్రార్థన చేసినప్పుడు ఆ వాక్యం పట్టుకొని దూతలకు ఆజ్ఞాపించాలి. యేసుక్రీస్తు నామములో దూతల్లారా నాకు ఈ పని చేసి పెట్టండి అని. అవి చేస్తే అంటండి. మనం దూతలకి మనం పని చెప్పట్లేదు, దూతలకి మనము ఆజ్ఞాపించట్లేదు. వాక్యంలోనే ఉంది కదా దూతలకు ఆజ్ఞాపించమని. దూతలంట ఆ వాక్యానికి లోబడి వాక్యం నెరవేరుస్తాయంట. తొందరగా జరుగుతుంది దూతలకు ఆజ్ఞాపిస్తే, ముందుగా వెళ్ళిపోతుంది. మనం ప్రవచనం చెప్పామనుకోండి, స్వస్థత అని పలకాలి మన నోటి నుంచని, ఆ ప్రవచనం ముందుగా వెళ్ళి నెరవేరుస్తుందండి మనకి. ఆ వాక్యంకి ముందుగా వెళ్ళి నెరవేరుస్తుంది. సో అది నెరవేర్చినప్పుడు మనం ఎలాగుంటామండి? భయం మనలోంచి భయం పోతుంది. మనలోంచి ప్రతి సమస్య, ఏ సమస్య కూడా ఉండదంట. అటు విధంగా మనల్ని చూస్తున్నాడు దేవుడు, అటు విధంగా మనల్ని కాపాడుతున్నాడు. ప్రతి విషయంలో మనకు సాక్ష్యం ఇస్తున్నాడు. ఆ సాక్ష్యం ద్వారా కూడా మనకు విడుదల ఉందండి. ఆ సాక్ష్యంకి 10 సాక్ష్యాలు ఇస్తారు. కొందరైతే సాక్ష్యం చెప్పలేకపోతున్నారు. సాక్ష్యం దేవుడు చేసిన మేలుని బట్టి మనం స్తుతించాలండి. ఎప్పుడైతే మనము ఒక చిన్న మేలు చేసినప్పుడు, మనము ఎవరన్నా మనకు హెల్ప్ చేసినప్పుడు thanks అని చెప్తాం కదా వెంటనే. మరి దేవుడికి చెప్పలేకపోతున్నారు, దేవుని స్తుతించలేకపోతున్నారు. దేవుని స్తుతించాలండి. మనకి ఎప్పుడైతే మేలు జరిగినా జరగకపోయినా దేవుణ్ణి స్తుతించాలి. జరగకపోయినప్పటికీ ఇంకా ఎక్కువగా స్తుతించాలి. ఎందుకంటే అది జరగట్లేదు, ఆలస్యం అవుతుంది, మీకు ఏదన్నా సమస్య ఆలస్యం అవుతుంది, జాబ్ ఆలస్యం అవుతుందా, వివాహం ఆలస్యం అవుతుందా, గర్భఫలం ఆలస్యంగా అవుతుందా, ఆ ఆలస్యంలో కూడా మేలు ఉందండి. ఆ ఆలస్యంలో కూడా మర్మం ఉంది. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అది తెలుసుకోవాలి.
అది తెలుసుకున్నప్పుడు మనం దేవునికి సమీపంగా ఉంటాము. ఎప్పుడైతే మనం దేవునిలో ఉంటామో, ఎప్పుడైతే మనం ఆయన యందు విచారము కలిగి ఉంటామో, అప్పుడు మన భయములన్నిటి నుంచి విడుదల పొందుకుంటాం. ప్రతి ఒక్కరికి భయం ఉంది. అప్పు అనే భయము, కుటుంబంలో ఆర్థిక సమస్య అనే భయం అని, ప్రతి విషయంలో జాబ్ రాదనే భయము, వివాహం జరగదనే భయము, నాకు పిల్లలు కారేమో అనే భయము, ప్రతి భయము నుంచేనంట ఈరోజు విడిపిస్తున్నాడు దేవుడు. ఇక నుంచని మనము స్తుతిస్తామా దేవుడిని? దేవుని స్తుతించినప్పుడు ఆ స్తుతులలో మనకు అన్ని కార్యములు జరుగుతాయి. అన్నింటినీ ఫుల్ఫిల్ చేస్తాడండి దేవుడు. మనం ప్రతి సమస్యలో స్తుతించాలి. ఒక చిన్న దెబ్బ తాకినా, ఎస్ దేవా thank you, ఇది నీకు ఇష్టమైందా అని చెప్పాలి. నీకు ఆ గాయము గాయం అనిపించదు. అది గాయమే కాదండి, ఏ సమస్య వచ్చినప్పటికీ నీకు ఎటువంటి ఆర్థిక సమస్య, మరి అప్పులున్నాయా, దేవా thank you, ఈ అప్పు తీరుస్తున్నావు, ఇస్తున్నావు, ఓకే, అప్పు ఇచ్చేవారుగా పెడతానన్నారు కదా. ప్రతి వాక్యం ఉంది, ప్రతి దానికి వాక్యం ఉంది. ఆ వాక్యంని మనం పట్టుకొని ఆ వాక్యం ద్వారా మనం వెళ్తే ముందుకు ప్రతిదీ సక్సెస్ అవుతుందండి. దేవుణ్ణి ప్రేమించాలి. కొంతమంది ఎలా అంటే మనం స్తుతించలేకపోతున్నాము, ఆరాధించలేకపోతున్నాము. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమించి ఆయన చేసిన మేలులు చేయకపోయినా మనం స్తుతిస్తామనుకోండి, అప్పుడు దేవుడికి ఎంతో హ్యాపీ. ఇప్పుడు స్తుతించాలి, ఆత్మలు రక్షించాలి, ఆత్మలను రక్షించాలనే భారం కలిగి ఉండాలండి. ఇవన్నీ జరిగినప్పుడు, ఇవన్నీ స్తుతించినప్పుడు ఆ స్తుతుల ద్వారానే మనకు మేలు జరుగుతుంది. మన భయములన్నిటినీ నుంచి విడుదల కలుగుతాం. ఓకే అండి, ఈ చిన్న వాక్యంని దేవుడు ఈరోజు మీతో మాట్లాడే కృపను ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను దేవుడికి. మీ ఒక్కరికి ప్రైజ్ the lord. ప్రతి ఒక్కరికి, ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord. మన భయములన్నిటి నుంచి విడుదల ఇస్తాడని మనం దేవుని స్తుతిద్దాం, దేవుని ఆరాధిద్దాం. అన్ని కష్టాలలో కూడా ఆరాధించాలి, స్తుతించాలి దేవుణ్ణి. ఎప్పుడైతే మీరు స్తుతించాలని కలిగి ఉంటారో మనసు, అప్పుడు మీ సమస్యలన్నిటి నుంచి విడుదల పొందుకుంటారు. ఓకే అండి, ప్రార్థన చేద్దాం.
హరిదరి మాజరి నాధరి శరానా మాజరి నేహారదరి మాజరి శరా రిదరి నామాజరి నాంతరి శరా రి బాహా షీరి ఖారా నమాందరి షీరి ఖారాందరియా రి లామా హౌజరి మాని ఖారాందరి షీరి ఖారా మాందరి షీరబా రి మహాందరి షియారబా. ఈ లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరిని బ్లెస్ చేయండి ప్రభా. నీ ఆశీర్వాదాలతో నింపండి నాయన. మీరు మహిమ తెచ్చి నడిపించండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ రోగం నుంచి విడుదల పొందుతున్నారు. ఈ లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరు విడుదల పొందుతున్నారు. ప్రతి ఒక్క కుటుంబంలో ఒక ఆర్థిక సమస్యల నుంచి విడుదల పొందుతున్నారు. అనారోగ్యం నుంచి విడుదల పొందుతున్నారు. కుటుంబంలో గొడవల నుంచి విడుదల పొందుతున్నారు. ఎన్నో డైవర్స్ కేసెస్ ఉన్నాయి, ఆ కేసుల నుంచి విడుదల పొందుతున్నారు. అన్ని రంగంలో బ్లెస్ చేయబోచున్నాను. మీ కుటుంబంలో ఒక విడిపించబోతున్నాను. ఆర్థికంగా బ్లెస్ చేయబోచున్నాను. అద్భుతాలు కార్యం చేయబోచున్నాను. రీఖారానా మహోరి మన ఖారాందర హషిరి ఖారాందోరి యానా మహో జెబారి యారబా. రిబ్కా, నీ కుటుంబంలో ఒక సమస్యలు ఉన్నాయి. అవును, ప్రార్థిస్తున్నావు అద్భుత కార్యం చేయమని. అవును, అద్భుత కార్యం చేయమని అడుగుతున్నావు కదా. అవును, గొప్ప కార్యం చేస్తున్నాను. నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తున్నాను. అద్భుతం చూడబోచున్నావు. శాంతి, నీతో మాట్లాడుచున్నాను. కుమారి, నీతో మాట్లాడుచున్నాను. అవును, కుటుంబంలో ఒక వేదన, అవును, ఇబ్బందులు ఉన్నాయి. అవును, ఇబ్బందులు ఉన్నాయి. అవును, మహిమ చేత నింపబోచున్నాను కుమార్తె, భయపడకు. నీ ప్రతి ఒక్క ఇబ్బంది నుంచి విడిపించబోచున్నాను. మరణం నుంచి అని విడిపించి ఉన్నాను కుమార్తె నేను. అవును, మరణం నుంచి అని విడిపించి ఉన్నాను. అద్భుతం చూస్తావు కుమార్తె. నీ కుటుంబంలో ఒక సమస్యల నుంచి విడిపించబోచున్నాను కుమార్తె. అవును, ఆత్మచేత నింపుచున్నాను. అవును, అవును, మహిమ చేత నింపుచున్నాను. అవును, నాకు సమీపముగా ఉండు కుమార్తె. అవును, నన్ను స్తుతించిన ఎడల నీకు అద్భుతం చూడబోతున్నావు. నీ కుటుంబంలో అవును ప్రతి సమస్య నుంచి విడిపించబోచున్నాను. మహిమ చేత నింపబోచున్నాను కుమార్తె. అవును, అవును కుమార్తె. అవును, ఐశ్వర్యాన్ని వివాహం చేయలేదు. అవును, జరగలేదు నా వివాహము, ఇంకెప్పుడు చేస్తావని అడుగుతున్నావు కదా. అవును కుమార్తె ఐశ్వర్య, ఐశ్వర్య, నీ వివాహం చేయబోతున్నాను. ఐశ్వర్య, నీ వివాహం చేయబోచున్నాను. ఐశ్వర్య, నీ వివాహం జరగబోతుంది కుమార్తె, భయపడకు. అన్ని విషయంలో నేను నీకు తోడుగా ఉన్నాను. అవును, విశ్వాసం కలిగిన కుమారుడు నీకు ఇయ్యబోతున్నాను. అవును, ప్రార్థించే కుమారుని నీకు ఇయ్యబోచున్నాను కుమార్తె. అవును, నువ్వు అడుగుతున్నావు కదా, అవును, విశ్వాసం కలిగిన కుమారుడు కావాలని. అవును, ప్రార్థిస్తున్నావు కదా. ప్రతి ప్రార్థన విని ఉన్నాను, ప్రతి ప్రార్థన విని ఉన్నాను కుమార్తె. అద్భుతం చూడబోచున్నావు, కార్యములు చేయబోతున్నాను కుమార్తె. నీ పట్ల గొప్ప కార్యములు చూడబోతున్నావు. ధైర్యం కలిగి ఉండు, అద్భుతం చూడబోచున్నావు కుమార్తె. అవును, ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదల ఇస్తున్నాను. రిఖా మహాషి రిఖా రణ మహందరి షియారబ. అవును, ప్రతి ఒక్కరిని నాయన బ్లెస్ చేయండి. ప్రతి ఒక్క పైన నీ ఆత్మను కుమ్మరించండి నాయన. నీ జీవాన్ని, నీ రక్తాన్ని ప్రతి ఒక్కరిలోకి పంపించండి ప్రభా. అవును, ప్రతి ఒక్క బిడ్డ నీ అవును, సోల్ విన్నర్గా ఉండాలి ప్రభా. ప్రతి ఒక్క ఆత్మను రక్షించండి నాయన. చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను రక్షించండి ప్రభా. నీకు స్తోత్రములు నా తండ్రి. అవును, నువ్వు నిజమైన దేవుడు తప్ప ఇంకా వేరే దేవుడు లేడని చెప్పి మరి నాయన ప్రతి ఒక్క బిడ్డ నాయన యాక్సెప్ట్ అవుటకు కృప చూపించండి నా తండ్రి. అవును ప్రభా, నువ్వు తప్ప వేరే దేవుడు లేడు ప్రభా మా తండ్రి. వినగల చెవులు కలిగిన, అవును ప్రభా, అవును ప్రభా మా తండ్రి నాయన, ఏ ఒక్కరు నా తండ్రి నాయన, అవును, సహాయం చేసే వాళ్ళు లేరు ప్రభా మా తండ్రి. నువ్వు తప్ప వేరే ఎవరు లేరు ప్రభా. నీకు స్తోత్రంలో. నీ ఆత్మ చేత నింపండి. ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు నా తండ్రి, అవును, నువ్వు తప్ప వేరే సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి అడుగుతున్నారు ప్రభా. అవును, ప్రతి ఒక్క ప్రార్థన అవును, అనేనియా, అనేనియా, నీ జీవితంలో ఒక మార్పు జరుగుతుంది. అనేనియా, అవును కుమార్తె, అనేనియా, నీకు, అవును, కుమారుడు ఉన్నాడు కదా, ఆ కుమారుడు విషయంలో, అవును, సమస్యలతో బాధపడుచున్నావు. ఆ కుమారుడు మార్పు జరగాలని, అవును, అవును కుమార్తె, రిఖారాల బహందరి షారబ అనేనియా, నీ జీవితంలో ఒక మార్పు జరుగుతుంది. కుమారుడు మనసు మార్చబోచున్నాను. ఆ కుమారుడు ధ్యానించలేకపోతున్నాడు, అవును, ప్రేమించలేకపోతున్నాడు. అవును, వాక్యమును ధ్యానించే కృపను ఇస్తున్నాను, అద్భుతం చేస్తున్నాను. ఆ కుమారుడు పట్ల గొప్ప కార్యములు, తలంపులు కలిగి ఉన్నాను. అవును, జరిగించబోచున్నాను. అవును, జరిగించబోచున్నాను. హిరి ఖారాబా హాషియారబా. Thank you my Lord Jesus ప్రభా. నీ ఆత్మ చేత నింపినందుకు వందనాలు. ఇలా చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ పైన నీ ఆత్మను కుమ్మరించండి. నీ రక్షణ భాగ్యం దయచేయండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ భాగ్యం దయచేయండి ప్రభా. రక్షణ కలిగిన బిడ్డలు నా తండ్రి నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించి, నిన్ను మహిమపరిచే బిడ్డలుగా ఉండుటకు కృప చూపించి, మీరే మహిమ, ఘనత, ప్రభావము తెచ్చుకోమని అడుగుతూ యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.